హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. ఈరోజైతే మొట్టికాయ చట్నీ తయారు చేసే విధానం చూపిస్తున్నాను. ఫస్ట్ జీలకర్ర వేసుకోవాలి, ఉప్పు తగినంత, ఇది మట్టికాయలు, పచ్చిమిర్చి, టమాటా, ఎర్రగడ్డ, పచ్చి కొబ్బరి ఇవన్నీ కలిపి నూరుకోవాలి ఫస్ట్. తర్వాత తర్వాత ఇట్లా అన్నీ వేసుకుంటూ ఒక్కొక్కటి దంచుకోవాలి. మటికాయలు కచ్చామిచ్చగా దంచుకుంటే బాగుంటుంది. ఇట్లా దంచుకోవాలి పూర్తిగా. ఇంకా టమాటాలు వేసి లాస్ట్లో తోడుకొని తిరువాత ఈ విధంగా దంచుకొని ఈ విధంగా దంచుకోవాలండి. కచ్చా కచ్చా పచ్చాగా దంచుకొని అంతా ఇది తోడుకోవాలి. ఇట్లా చాలా టేస్టీగా ఉంటుంది ఇది రోట్లో దంచుకుంటే. మిక్సీలో వేస్తే ఏం బాగుండదు, టేస్ట్ రాదు అంతగా. ఇట్లా రోటి పచ్చడి చేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఇక తిరువాత పెడదాము. రోజు మొట్టికాయ చట్నీకి నూరుకున్న తర్వాత ఇలా తిరువాత పెట్టుకోవాలి. ఆవాలు, పచ్చికరివేపాకు, ఒట్టిమిరపకాయ, ఎర్రగడ్డ విడిగా ఇట్లనే తిరువాత పెడితే చాలా లేటుగా ఉడుకుతుంది. ఇట్లా కుక్కర్లో పెట్టుకుంటే తొందరగా అవుతుంది అన్నమాట. ఇట్లా వేగిన తర్వాత ఇది దంచుకునే మసాలా అంతా ఇట్లా వేసేయాలి. ఎర్రగడ్డ వేగిన తర్వాత రావాలి, ఇంకా వేగలేదు. చాలా టేస్టీగా ఉంటుంది. మిక్సీలో వేస్తే అంత టేస్ట్ ఉండదండి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది వెరైటీగా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.